అందరము ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంచి హెల్దీ రెసిపీ చేసి చూపిస్తున్నానండి. చిర్రాకు పుల్లగూర. దీన్ని చిర్రాకు అంటారండి. చాలా హెల్దీ. తోటకూరలో ఉన్నంత ఐరన్ దీనిలో కూడా ఉంటుంది. దీన్ని శుభ్రంగా ఒలుచుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసి కొంచెం సేపు ఒక 5 నిమిషాలు ఉంచి తర్వాత కడిగి తీసి ఒక గిన్నెలో పెట్టుకోవాలి. మనమేం కట్ చేయాల్సిన అవసరం లేదు. కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని ఒక 3 చీలు చేసుకొని ఒక 2 టమాటాలను కూడా కట్ చేసి వేసుకొని ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా కట్ చేసి వేసి ఒక 5 కానీ 4 కానీ వెల్లుల్లిపాయలను పొట్టు తీసివేసి కొంచెం కొత్తిమీర కూడా కడిగి వేసి వేయాలండి. కొద్దిగా చింతపండు, కొంచెం ఉప్పు టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకొని ఒక టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయండి. ఎక్కువ వాటర్ పట్టవు. ఒక టీ గ్లాస్ ఆకుకు తగ్గట్టు వేసుకోవాలన్నమాట. 2 కట్టలు అయితే ఇంకా కొంచెం వాటర్ పడతాయి. ఇంక ఇట్లా వేసి స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి కొంచెం పసుపు వేసి ఉడికించుకోవాలండి. ఇట్లా ఉడికిన తర్వాత దించేసి కొంచెం మ్యాష్ చేసుకోవాలి. ఆ వాటర్తో సహా మ్యాష్ చేసుకోవాలండి, వాటర్ వంచకూడదు. ఇంక ఈ విధంగా అయిద్ది అనమాట. దీనికి పోపు కోసం కొద్దిగా ఆయిల్ వేసుకుంటే సరిపోద్దండి. చిన్న టీ స్పూన్తో వేసి కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసి కొంచెం ఫ్రై చేసిన తర్వాత కరివేపాకు ఉంటే వేసుకోండి. నా దగ్గర లేక వేయలేదు. ఇట్లా ఆనియన్స్ సన్నగా కట్ చేసి నలిపి వేస్తే తొందరగా వేగుతాయి. కొంచెం కొత్తిమీర వేసి కలిపి మనం ఈ మెదిపి పెట్టుకున్న ఈ చిర్రాకు పుల్లకూరనేసి తిప్పుకోవడమేనండి. ఎంతో టేస్టీ అయిన చిర్రాకు పుల్లకూర రెడీ అయిపోయిందండి. హెల్దీ కూడా అండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లు అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి నాకు తెలియజేయండి. Thank you.